ఎదుర్కొన్న డైరీకి ఎవరిచ్చారు పర్మిషను? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే కదా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో టీటీడీ రిజెక్ట్ చేసిన ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యి కొంతకాలం తర్వాత తిరిగి వచ్చిందని ఆరోపిస్తున్నారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రిజెక్ట్ అయిన నెయ్యి మళ్ళీ కొంతకాలం తర్వాత వస్తే అది జరిగింది కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే కదా, అవునా కదా? దీని అర్థం ఏంటి? ఆ రోజున్న నాయకులు కళ్ళు మూసుకుపోయావు, నిర్లక్ష్యంగానో నిర్వేదంగానో ఉండిపోయారనే కదా. ఇదే కాదు, బోలే బాబా బోలే బాబా ఎక్కడ చూసినా బోలే బాబా. మాకు మనకి ఎంతవరకు చంద్రబాబు తెలుసు కానీ బోలే బాబా తెలియదు. ఇప్పుడు ఈ చంద్రబాబు బదులు బోలే బాబాను ప్రచారం చేస్తుంటే ఎవరు ఈ బోలే బాబా అని అంటే చూస్తుంటే ఎక్కడి నుంచి వచ్చాడు అంటే అసలు బోలే బాబాకి గేట్లు ఓపెన్ చేసిందే చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఈ బోలే బాబాకి నెయ్యి అర్హత, నెయ్యి సప్లై అర్హత సర్టిఫికెట్ ఎప్పుడు వచ్చింది? చంద్రబాబు నాయుడు గారి హయాంలో. రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై ఆరున టీటీడీ బోర్డు సమావేశంలో ఐటెం నెంబర్ నూట తొంభై రెండు కింద పేజీ నెంబర్ రెండు వందల ముప్పై రెండులో బోలే బాబాని ఆమోదించారు. ఇది నిజం, మీ టీటీడీ రికార్డులో ఉన్న వాస్తవం. ఆ సమయంలో అధికారంలో ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు గారు కదా ముఖ్యమంత్రి. అసలు బోలే బాబా ఒరిజినల్ నేమ్ ఏంటి? హర్ష డైరీ. ఆ తర్వాత కాలంలో బోలే బాబా అయ్యింది. అది కూడా వెరీ క్లియర్గా రికార్డుల ప్రకారం దీంట్లోనే పెట్టి ఉంచారు. ఏది మీ టీటీడీ రికార్డులో అది కూడా ఉంది. ఆ నోట్లో ఏం రాశారు? Harsh Fresh Dairy Products Private Limited was the former name of Bhole Baba Organic Dairy Milk Private Limited and the same was deemed technically qualified to supply milk by the T T D during May twenty eighteen. ఇప్పుడు వచ్చిన ఈ రిపోర్ట్లో చివరి కంక్లూజన్లో లాస్ట్ వాక్యం, రిజల్ట్ ఆఫ్ ల్యాబొరేటరీ అనాలిసిస్లో ఒక వాక్యం, limit of detection plus or minus ten percent but not detected lard in any of the four samples. Lard అంటే పంది కొవ్వు, ఎల్ఏఆర్డి లార్డ్. ఈ నాలుగు శాంపిల్స్లో కూడా డిటెక్ట్ అవ్వలేదు. అందుకని ఇప్పుడు శాపనార్థాలు పెడుతున్నారు, చంద్రబాబు నాయుడు తినేస్తున్నారు వీళ్ళు, తెలిసో తెలియకో. ఆ నువ్వు ఎన్డీడీబీకి ఎందుకు పంపించావు, వేరే ల్యాబులకు పంపించవచ్చు కదా, జగన్ గారు దొరికేద్దరు కదా. జగన్ ఇప్పుడు అక్కడ జరిగిన తప్పులకి నీది బాధ్యత ఉండదు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న తప్పులు జరగకపోయినా ఆయనకి బాధ్యత.
నిన్నొచ్చి లోకేష్ గారు కూడా ఇదే చెప్తున్నాడు, కల్తీ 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 అని. ఎవరిది కల్తీ? ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం ఎప్పుడు కల్తీ? ఎవరి హయాంలో కల్తీ? కాబట్టి కల్తీ ప్రభుత్వం ఎవరిది చెప్పండి. నువ్వేదో నిన్న వచ్చి ఇక్కడ ఆయన లోకేష్ గారు కల్తీ కల్తీ మనుషులు, కల్తీ ప్రభుత్వం. జగన్ గారు ఒక్కడే, ఆయనకి ఇంకేం కల్తీ అవ్వలేదు. మన ప్రభుత్వంలోనే రకరకాల పార్టీలు వచ్చినాయి. అక్కడ ఒక దాంట్లో వేరే మెటీరియల్ కలిస్తేనే కల్తీ అంటారు కదా. ఎన్ని మెటీరియల్స్ కలిసినాయి అక్కడ? అందుకనే మాట్లాడేటప్పుడు కొంచెం సమయంతో మాట్లాడాలి. అలా మాట్లాడకుండా బురద జల్లేయడం, ఎవడన్నా ప్రశ్నిస్తే ఆడి మీద కేసులు పెట్టేయడం, రకరకాలుగా దుష్ప్రచారం చేయడం, ఇదంతా పెద్ద కామన్ ఒక యాక్టివిటీ. ఇది ఒక మిషన్ వాళ్ళకి. మళ్ళీ నిన్న ఇక్కడ లోకేష్ గారు చెప్తాడు, జగన్ గారు పెద్ద నటుడు, డ్రామా, ఆయనకి సినిమాల్లోకి వెళ్ళి ఉండాల్సింది, అలా వెళ్తేనట ఆయనకి ఆస్కార్ అవార్డు వచ్చేది. ఆయన సినిమాల్లోకి వెళ్తే ఆస్కార్ అవార్డు వచ్చేది లేదో తెలుసు తెలియదు, కానీ మీకు మాత్రం మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ సినిమాయే. మీరు సినిమా, మీ పార్ట్నర్ల సినిమా, నంది అవార్డులు మీకే, మిగతా అవార్డులు మీకే. మీ ముందు సరిపడా అవార్డులు నటులు ఎవడన్నా ఉంటాడు అసలు? అసలు మీ ఫ్యామిలీయే నటనకి ఒక ప్రతిరూపమైన ఫ్యామిలీ అని కదా బయట చెప్పుకుంటారు. జగన్ గారికి తెలియందే నటన. నేను అబద్ధం చెప్పను అంటాడు ఆయన, మాట ఇస్తే నిలబడతాను అంటారు, ఏదో చెప్పి ఉన్నదేదో చెప్తాను అంటాడు, మనసులో దాచుకోరు. మీకులాగా లోపలికొకటి బయటకు ఒకటి కాదు. అదే కదా సమస్య. ఆయన ఇలాగే ఫెయిర్గానే రాజకీయాలు చేస్తానంటారు. ఆయన ఉన్నది ఉన్నట్టే చెప్తారు. ఒక ప్రెస్ మీట్ అటెండ్ అయితే, ఒక అసెంబ్లీలో మాట్లాడితే ఆధారం లేకుండా ఆయన ఎప్పుడన్నా ఒక విషయం మాట్లాడారని చూపించండి చూద్దాం. కానీ మీరు చంద్రబాబు నాయుడు గారు ఏ ఆధారం లేకుండా తిరుపతి లడ్డూలో, తిరుమల ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పి మాట్లాడారు. మీ పార్టీ నాయకులు, మీ ప్రభుత్వ పెద్దలు జంతు కొవ్వులు కలిసినాయి, అది జరిగింది ఇది జరిగిందని మాట్లాడారు ఆధారం లేకుండా. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారు చరిత్ర మొత్తం తీసుకోండి, ఆధారం లేకుండా ఎప్పుడైనా ఒక్క మాటలు మాట్లాడారా, ఒక ఆరోపణ చేశారా అని చూడండి. అది తేడా ఇద్దరికి. అలాంటి నాయకుడిని నువ్వు నటన అని చెప్తావు. నటనకి పేటెంట్ మీ దగ్గరే కదా ఉంది. మీకన్నా పెద్ద నటులు ఎవరన్నా ఉన్నారంటే సినిమా రంగంలో మీరు ఒప్పుకోరు కదా. మేమే పెద్ద నటులు, మమ్మల్ని మించిన నటులు లేరు, మా పార్టీ వ్యవస్థాపకుడే పెద్ద నటు నటుడు అనే కదా మీరు చెప్తారు. మరి మా జగన్ గారిని ఎలా మీరు నటుడు అంటారు? ఆయనకి రాందే నటన.
ఏమంటే మాట్లాడితే దాన్ని మీకు చూపించేవాళ్ళు, ఎనాలిసిస్లు చేసేవాళ్ళు, మీకు ఛానల్స్, మీకు పత్రికలు ఉన్నాయి కాబట్టి మీ ఇష్టారాజ్యంగా నడిచిపోతుంది. చెప్పండి, ఎవరి హయాంలో నెయ్యి శాంపుల్స్ అవి ఎక్కడ జరిగింది? ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. అసలు దీని మీద విచారణ చెయ్యండి అని సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఎవరు? ఈ నెయ్యి వివాదం మీద విచారణ చెయ్యండి అని సుప్రీంకోర్టుకి ఎవరు వెళ్ళారు? వైవి సుబ్బారెడ్డి గారు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు, గత ప్రభుత్వం హయాంలో కొంతకాలం పాటు టీటీడీ చైర్మన్గా ఉన్నారు ఆయన. ఒకవేళ ఆయనే తప్పు చేసి ఉంటే నిగ్గు తేల్చని సుప్రీంకోర్టుకి వెళ్తారా? పరమ పవిత్ర భక్తులుగా ఉండే కుటుంబం అది. అలాంటి కుటుంబాన్ని కూడా ఎన్ని రకాల ప్రచారం సరే చేస్తే చేశారు. ఇప్పుడు దీంట్లో చంద్రబాబు నాయుడు గారు ఆరోపిస్తున్నట్టుగా ఈ పందికొవ్వు ఉందా, గొడ్డు మాంసం ఉందా, చేప నూనె ఉందా, ఇవన్నీ కలిసినాయా లేదా అనేది తేల్చండి అని వెళ్ళింది ఎవరు కోర్టుకి? సుబ్బారెడ్డి గారు. మీరు ఎవరిని తప్పు పడతారు? సుబ్బారెడ్డి గారు. ఇప్పుడు ఆ ప్రకారమే కదా విచారణ జరుగుతుంది, విచారణ జరిగింది. నాకు తెలిసి దేవుడి దగ్గర తప్పు చేయాలంటే చాలా తెగింపు ఉండాలి. మీలాంటి చూసారా ఇప్పుడు ఆయన ఎలా తీసుకొచ్చారు వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి. అలా ఇంకా లోతుకెళ్తే ఈ మధ్యన చదువుతున్నవి అన్నీ సుబ్బారెడ్డి గారి పిఏ అంటారు. అదే పిఏ గత బోర్డులోని ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న ప్రశాంతి రెడ్డి గారి పిఏగా ఉన్నారంటారు. ఏదో రకంగా దీన్ని తిమ్మిని మమ్మిని చేసి మొత్తం లడ్డు వ్యవహారాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ పార్టీకి అంటగట్టే కార్యక్రమం. సో కుట్ర, ఇది కుట్ర. మత ప్రస్తావన, కుల ప్రస్తావన లేకుండా మీరు రాజకీయం చేయలేకపోతున్నారు. ఏదైనా సరే మీరు తీసుకొచ్చి మతానికి, కులానికి, దేవుడికి లింక్ పెడతారు. గుళ్ళు మీరే పడగొడతారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నలభై గుళ్ళు బుల్డోజర్లతో విజయవాడ నడిబొడ్డున కృష్ణమ్మ పక్కన కూల్చేసింది ఎవరు చెప్పండి మీరే. అధికారం కోసం ఎంత తెగబడాలా? అధికారం లేకపోతే బతకలేమా? ఎందుకు ఇంత తెగబడి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈ పరిస్థితి? అత్యధిక కాలం పోనీ చంద్రబాబు నాయుడు గారే కదా ఉన్నారు ముఖ్యమంత్రిగా, ఎన్టీ రామారావుని కోలదోసినప్పటి నుంచి ఆ పార్టీలో.
ఇవాళ లోకేష్ గారిని తయారు చేసుకుంటున్నాడు ఆయన. ఇవాళ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కన్నా ముఖ్యమైన మంత్రి ఒక ఆయన ఉన్నాడని అందరూ చెప్తున్నారు. ఆయన ఏం చెప్తే అదే. ముఖ్యమంత్రికి మించిన ప్రోటోకాల్ ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కుమారుడే. సరే, మీ మీరు మీ పార్టీ, మీ ఇష్టం, మీ అంతర్గత రాజకీయాలు, మీ ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించాం అని చాలా గట్టిగా చెప్తున్నాం. నిన్న లోకేష్ గారు చెప్తారు, దేవుడి లడ్డు మీద కూడా డ్రామాలు చేస్తున్నారు, దేవుడిని కూడా వదిలిపెట్టడం లేదని. అసలు దేవుడి లడ్డూని తీసుకొచ్చింది ఎవరు బయటికి? దేవుణ్ణి ఇవాళ కూడా వదిలిపెట్టకుండా రాజకీయం చేస్తుంది ఎవరు? అసలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మత రాజకీయాలు ఎవరివి చెప్పండి, మీరే చెప్పండి. దేవుడి చుట్టూ, మతం చుట్టూ రాజకీయాలు చేసేవాళ్ళు అందరూ ఎక్కడున్నారు ఇవాళ? అంటే మీకు చెల్లుబాటు అవుతుంది. మీకోసమే నడుస్తున్న పత్రికలు, మీకోసమే నడుస్తున్న ఛానల్స్. మీరు ఏంటంటే మీరు ఎవడనైనా బురద జల్లి నాశనం చేసేయచ్చు, ఎవడ క్యారెక్టర్ అయినా అసాసినేషన్ చేసేయచ్చు అని ఒక పెద్ద సిద్ధాంతాన్ని నమ్ముకుని ఉన్నారు మీరు. ఎందుకంటే ఆ రోజుల్లో ఎన్టీ రామారావుకి నైతిక విలువలు లేవని ఇంటర్వ్యూలు ఇచ్చిన వాళ్ళు. మేము ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాం. నిన్ననే ఒక నాలుగైదు రోజుల నుంచి విశాఖపట్నంలో ఒక యాజిటేషన్ జరుగుతుంది. గీతం అని ఒక యూనివర్సిటీ ఉంది. గీతం అంటే Gandhi Institute of Engineering and Technology and Management. Mahatma Gandhi Mahatma Gandhi పేరు పెట్టుకుంటే ఏం చేయాలి? పూజ్య బాపూజీ పేరు పెట్టుకున్నాం, ఆయన అడుగుజాడలు నడాలని కదా. ఆయన ఆస్తులు జీవితాన్ని దేశం కోసం తారబోస్తే ఆ పేరు పెట్టుకుని ఆ పేరు పెట్టుకుని ఎకరాలకు ఎకరాలు కబ్జా పెట్టేశారు. ఎవరు కబ్జా పెట్టారు అంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబం. చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ తోడల్లుడు విశాఖపట్నం సిట్టింగ్ ఎంపీ ఎంపీ భరత్ గారు. ఆ భరత్ గారు గీతం యూనివర్సిటీకి చైర్మన్. వీళ్ళ హయాంలో వందలాది ఎకరాలు కబ్జా పెట్టి ఈ సంస్థ కోసం గతంలో రెండు వేలు ఆ సమయంలో రెండు వేల సంవత్సరం సమయంలో డెబ్బై ఒక్క ఎకరాలు ఋషికొండలో ఎకరం పద్దెనిమిది వేలకి రాసిచ్చుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు రాసి ఇచ్చాడు క్యాబినెట్లో. అయిపోయింది కదా. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మన వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీని మీద ఆరోపణలు ఉంటే విచారణ చేసి యాభై ఐదు ఎకరాలు, సుమారు యాభై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాలు కబ్జా ఉందని నిరూపణ చేసి దాన్ని క్లియర్ చేసి దాంట్లో బోర్డులు పెట్టారు.
వీళ్ళు ఏం చేశారు, కోర్టుకు వెళ్ళి స్టేటస్ కో తెచ్చారు. ఇప్పుడు విద్యాశాఖ నుంచి ఒక నోటు కలెక్టర్ గారికి వచ్చిందంట. ఏమని, ఈ భూమి వాళ్ళకి ఇచ్చేస్తాము, ఈ యాభై నాలుగు ఎకరాలు, ఈ భూమిని గీతం కాలేజీకి యూనివర్సిటీకి ఇచ్చేయడానికి మీరు విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో ఒక తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని మాకు పంపిస్తే క్యాబినెట్లో మేము ఆమోదించుకుంటామని ఒక లెటర్ వచ్చిందంట. దాని ప్రకారం తీర్మానం పెట్టారు. ఈ యాభై నాలుగు ఎకరాలు డెబ్బై తొమ్మిది సెంట్లు అంటే సుమారు యాభై ఐదు ఎకరాలు విలువ ఎంతో తెలుసా మీకు? ఇవాళ మార్కెట్ విలువ సింపుల్గా ఐదు వేల కోట్లు. అంటే అంతకుముందు కొట్టేసిన డెబ్బై ఒకటి ఎకరాలు, ఈ యాభై ఐదు ఎకరాలు కలిపితే యాభై నాలుగు ఎకరాలు పోనీ అనుకోండి, కలిపితే నూట పాతిక ఎకరాలు. నూట పాతిక ఎకరాలు సుమారు పది నుంచి పన్నెండు వేల కోట్ల ఆస్తిని సొంత కుటుంబానికి కొడుకు తోడలుడికి రాసిచ్చేసి బయటకు వస్తే వీళ్ళ ప్రవచనాలు ఎలా ఉంటాయో తెలుసా మీకు? మిగతా వాళ్ళందరూ దొంగల్లాగా, వీళ్ళొక్కళ్ళే నీతిమంతుల్లాగా. నిన్న ఏం చేశారు, కౌన్సిల్లో పెట్టారు. ఇది తప్పు ఇదని వ్యతిరేకిస్తే మహిళా కార్పొరేటర్లు, వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్లతో సహా అందరి మీద దాడి చేసి గాయపరిచారు. ఇద్దరికి కాళ్ళకి దెబ్బలు తగిలినాయి. ఒక కార్పొరేటర్ని హాస్పిటల్లో, మహిళా కార్పొరేటర్ హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. ఈ రోజున ఎలాంటి పరిస్థితి ఉందో తెలుసా విశాఖపట్నంలో? ప్రశాంతతకి మారుపేరు లాంటి విశాఖపట్నంలో భూముల కబ్జాకి తెగబడి మేయర్ స్థాయిలోని వ్యక్తులే ఫ్లో లీడర్ని కాలర్లు పట్టుకుని తోసేసి మీ ఇష్టానుసారం తీర్మానం చేసుకున్నారు. పోనీ ఇంత పెద్ద కబ్జా జరుగుతుంటే ఏ ఒక్క నాయకుడైనా ఇది కబ్జా కాదని చెప్పే ధైర్యం మీకుందా కూటమిలో నాయకులకి? చిత్రం ఏంటంటే బీచ్ రోడ్డుకి left side GITAM university, right side tourism complex ఒకటి గెస్ట్ల కోసం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సుమారు రెండు వందల యాభై కోట్లు పెట్టి కడితే దానికి జగన్ ప్యాలెస్ అంటారు వీళ్ళు. అది ప్రభుత్వంది, ప్రభుత్వం కట్టింది అద్భుతంగా. ఎవడో ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు, లేకపోతే ఒక రాష్ట్రపతి గారు వచ్చినప్పుడు, లేకపోతే ఒక ముఖ్యమంత్రి గారు వెళ్ళినప్పుడు ఒక హుందాగా అక్కడ ఉండడం కోసం కట్టిన భవనాలు. దాన్ని పోనీ వీళ్ళు వాడుకోవచ్చు కదా, వీళ్ళు వాడరు. ఎందుకంటే జగన్ గారు కట్టారు కాబట్టి అందులో వీళ్ళు కూర్చుంటే రోజు జగన్ గారే గుర్తొస్తాడు. జగన్ గారు మర్చిపోవట్లేదు వీళ్ళు. జగన్ గారు గుర్తు రాకూడదంటే ఆ వాడకూడదని చెప్పి ఏదో ప్రైవేటు హోటల్కి రాసి ఇచ్చేస్తారంట. ఈ పక్కనేమో సొంత కుటుంబానికి, ఆ పక్కనేమో ఓ ప్రైవేటు హోటల్ యాజమాన్యం, అది అయిన తర్వాత మాట్లాడదాం ఎవరో రాసి ఇచ్చేస్తారంట. ఇంకొకటి ఎకరం తొంభై తొమ్మిది పైసలు విశాఖపట్నం రేటు. ఏంటంటే ఎకరం తొంభై తొమ్మిది పైసలు కాదు, మొత్తం భూమి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేస్తాను ఎవడు అడుగుతాడు అంటున్నాడు లోకేష్.
చెప్పండి. పోనీ మీరు గజం తొంభై తొమ్మిది రూపాయలకి పేదలకి ఇల్లు కట్టుకోవడానికి ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చి పేదలకి వేలాది ఎకరాలు, సుమారు అరవై వేల ఎకరాల పైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తే అది తప్పంట. అధికారంలోకి వచ్చాక సొంత కుటుంబానికి వందలాది ఎకరాలు రాసేసుకుంటే, మనకు కావలసిన వాళ్ళకి, మన బంధువులకి, మన స్నేహితులకి, మన కులస్తులకి రాసేసుకుంటే అది కరెక్ట్ అంట. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏం చెప్పాడు గుర్తుందా? సంపద సృష్టిస్తా. మనం అనుకున్నాం ప్రజల కోసమేమో రాష్ట్రానికేమో అనుకున్నాం. ఆయన అశ్వత్థామ ఆతకుంజరా అన్నట్టుగా సంపద సృష్టిస్తా మా వాళ్ళకి అనుకుని ఉంటాడు. కాబట్టి ఈ రాష్ట్రంలో గతంలో లాగా ఊరికే ఒక ఈనాడు చదువు, ఇంకొక పేపర్ చదువు, ఆంధ్రజ్యోతి చదువు, ఇదే నిజమని నమ్మే రోజులు లేవు. సోషల్ మీడియా యుగం ఇది. ఇప్పుడు మాట్లాడామనుకోండి చూడండి, రాంబాబు గారి మీదో, కరుణాకర్ రెడ్డి గారి మీదో, లేకపోతే రజనీ గారి మీదో దాడులు చేసినట్టుగా మిగతా వాళ్ళ మీద కూడా దాడులు చేస్తారు, కేసులు పెడతారు. జగన్ గారి బర్త్డేకి కోడిని వస్తే కేసు, మేకను వస్తే కేసు. వీళ్ళ సినిమాలు రిలీజ్ అయితే మాత్రం మేకలు నరికి తలకాయలతో దండలు వేసుకుంటారు, అది అభిమానం. జగన్ గారి బర్త్డేకి ఎవడో కోడి కోసాడంటే అది రక్తాభిషేకం అంట. బాలకృష్ణ గారి ఫ్లెక్స్ కడితే అదేమో ప్రేమాభిషేకం అంట. అది ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. తప్పు చేసి పైగా ఎవరితో పెట్టుకున్నారో తెలుసా ఇప్పుడు వీళ్ళు? వెంకటేశ్వర స్వామితో, కలియుగ దైవం. ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి పేరు చెబితే, ఇంక్లూడింగ్ ఇతర ఇతర మతస్థులు కూడా పవిత్రంగా కళ్ళు మూసుకుని ఒక నిమిషం నిలబడిపోయే పరిస్థితి. ఆ స్వామిని తీసుకొచ్చి మీరు రాజకీయాలు చేస్తారు. ఏ డయాస్ అన్నా అవ్వచ్చు, మీరు దావోస్ దగ్గర నుంచి లోకల్ కాకినాడ దాకా ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా అది కార్యకర్తల మీటింగా, పెట్టుబడిదారుల మీటింగా, అధికారుల మీటింగా, ఐఏఎస్ల మీటింగా, ఏదైనా మీటింగ్లు, ఏ పిల్ల చివరికి స్కూల్ పిల్లలతో మీటింగ్ పెట్టి కూడా జగన్ అనేది తిడుతున్నారు. అంటే ఎంత జగన్ అంటే మీకు ఎంత భయం. జగన్నామస్మరణ లేకుండా మీకు పొద్దు పోవట్లేదు. ఒక్క రోజు కూడా ఈ తెలుగుదేశం పార్టీ తండ్రి కొడుకులు కానీ లేకపోతే ఇతర నాయకులు కానీ చూడండి పరిస్థితి. మధ్యాహ్న భోజనంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆడపిల్లలు ఎనిమిగ్గా ఉంటున్నారు, రక్తహీనతతో రాగి జావ ఇవ్వండి అని చెప్పి పెడితే చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రోగ్రాం ప్రోగ్రాం పెట్టాడంట, మొన్న చదివాను పేపర్లో, బడి ముస్తాబు. బడికి వచ్చిన తర్వాత ముస్తాబు చేస్తారంట పిల్లల్ని. జగన్ గారు ఏం చూశారు? ఆరోగ్యాన్ని కాపాడాలని చూశారు.
పై పై ముస్తాబులు కాదు, ఆరోగ్యాన్ని కాపాడితే ఆటోమేటిక్గా శుభ్రత, అందం అన్నీ ఉంటాయనేది జగన్ గారి ఫిలాసఫీ. లోపల ఎలా ఉన్నా పర్లేదు, పైన పౌడర్ రాద్దాం అనేది చంద్రబాబు నాయుడు గారి ఫిలాసఫీ. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఇలా నడుస్తుంది. మేము చెప్పేది ఒక్కటే, మీరు ఈ తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందన్నంత కాలం ఈ ప్రపంచం మొత్తం మిమ్మల్ని దోషులుగా మీ వైపే వేళ్ళు పెట్టి చూపిస్తాయి. ఎందుకంటే నిజాలు దాచలేరు. తిరుమల లడ్డూని వెంకటేశ్వర స్వామితో మీరు రాజకీయం చేసినంత కాలం మిమ్మల్ని మీ సొంత పార్టీలో అభిమానించే వాళ్ళు కూడా తప్పిది అని చేదరించుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పటికన్నా మారండి
మరియు జిల్లా నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేయుచున్నారు. ఫిబ్రవరి ఒకటవ తేదీ జగ్గంపేట రావులమ్మ తల్లి గుడి నుండి మధ్యాహ్నం రెండు గంటలకు బైక్ ర్యాలీగా నవీన్ గారు బయలుదేరి Katravulapalli, Peddapuram town, Samarlakota, A D B road మీదుగా Sarpavaram junction, Bhanugudi, two town, మసీద్ సెంటర్, బాలాజీ చెరువు, జిల్లా పరిషత్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహంకు పూలమాల వేసి నివాళులర్పించి మెక్లారిన్ గ్రౌండ్ లో జరిగే ప్రమాణ స్వీకారం మరియు సభ జరిగే ప్రాంతానికి చేరుకుంటారు. కావున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము. తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ఇదే మా ఆహ్వానం. ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం నాడు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా జ్యోతుల నవీన్ కుమార్ గారు మరియు జిల్లా నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేయుచున్నారు. ఫిబ్రవరి ఒకటవ తేదీ జగ్గంపేట రావులమ్మ తల్లి గుడి నుండి మధ్యాహ్నం రెండు గంటలకు బైక్ ర్యాలీగా నవీన్ గారు బయలుదేరి Katravulapalli, Peddapuram town, Samarlakota, A D B road మీదుగా Sarpavaram junction, Bhanugudi, two town, మసీద్ సెంటర్, బాలాజీ చెరువు, జిల్లా పరిషత్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహంకు పూలమాల వేసి నివాళులర్పించి మెక్లారిన్ గ్రౌండ్ లో జరిగే ప్రమాణ స్వీకారం మరియు సభ జరిగే ప్రాంతానికి చేరుకుంటారు. కావున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము.
అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నుంచి గట్టిగా చెప్తున్నాం. ఓకే.